హలో ఫ్రెండ్స్, ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెజ్ బర్గర్స్ అంటే యాక్చువల్లీ బర్గర్స్ అంటేనే మనం బయట తింటాం కదా, అలాగే ఇంట్లోనే చాలా సింపుల్గా veg burger చేసుకునే ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను, పక్కా ట్రై చేయండి. ఎనీవే ముందుగా అయితే ఒక బాండి పెట్టుకోండి స్టవ్ పైన, దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువైతే వద్దు. కొంచెం అందులో గార్లిక్, అంటే మనం ఫస్ట్ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. గార్లిక్, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అలా ఏమైనా ఉంటే అవి తాలింపు దినుసులాగా వేసుకోండి అనమాట. వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై చేసుకోండి. తర్వాత నేను ఆల్రెడీ ఆలుగడ్డ ఉడకపెట్టేశాను, దాన్ని తురిమాను అనమాట. ఇలా తురిమేసుకుని వేసుకుంటే ఏంటంటే స్టఫింగ్ బాగుంటుంది. అలాగే క్యారెట్ తురుము, అంటే వెజిటేబుల్స్ బీట్రూట్ అలా ఏమన్నా కావాలంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆప్షనల్, ఓన్లీ ఆలు అలాగే క్యారెట్ ఉంది కాబట్టి అవే వేసి చేస్తున్నాను అనమాట. బీట్రూట్ కూడా ఉంటే వేసుకోండి, హెల్త్కి కూడా మంచిది కదా. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అలాగే పసుపు, కారం, గరం మసాలా పౌడర్లు అన్నీ వేసుకుని మొత్తాన్ని మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం బర్గర్లోకి స్టఫ్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ప్రాసెస్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. veg burger అయితే ఇలా ఒకసారి పక్కా ట్రై చేయండి. ఓకే, ఇలా మొత్తం లైట్ డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇలా ఇప్పుడు ఇందులో బ్రెడ్ పౌడర్ ఇంట్లో ఉంటుంది కదా, I mean లేకపోతే కనుక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుని దాన్ని మిక్సీ గ్రైండ్ చేసుకోవడమే. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని దీన్ని కూడా మిక్స్ చేసుకోండి. కొందరు ఫ్లోర్ కూడా మిక్స్ చేసుకుంటారు, అంటే I mean మైదా, గోధుమ పిండి ఏదైనా, బట్ నేను బ్రెడ్ క్రమ్స్ ఒకటే మిక్స్ చేశాను అనమాట. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి కలిసే వరకు, అంటే మనకేంటంటే చపాతీ ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా అయితేనే బర్గర్లో స్టఫింగ్ అనేది సెట్ అవుతుంది. ఎనీవే అలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన మళ్ళీ బాండి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి, మరీ ఎక్కువేమొద్దు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత I mean oil వేసిన తర్వాత హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు బౌల్లో అయితే కొంచెం మైదా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని దానిలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి, డిప్ చేసుకోవాలన్నమాట. ఎనీవే ఇప్పుడైతే మనం చపాతీ ముద్దలాగా చేసుకున్నాం కదా ఆలు అండ్ క్యారెట్ని, దీన్ని మనం ఆల్రెడీ మైదాలో డిప్ చేసుకోవాలి అటు ఇటు. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫ్రై అవుతుంది మంచిగా అనమాట, అంటే విచ్చిలిపోకుండా ఉంటుంది. ఆలు అనేది అలా అయిపోతుంది కదా, దీన్ని ఇట్లా ఫ్లేవర్ అనేది మనం డిప్ చేసుకుని అలాగే బ్రెడ్ క్రమ్స్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ బ్రెడ్ క్రమ్స్ నేను ఎక్కువే మిక్స్ పట్టాను అనమాట, ఇంకా మిగిలింది ఇలా స్టఫింగ్కి యూస్ చేస్తున్నాను. ఇలా 2 సైడ్స్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత హీట్ అయిన ఆయిల్లో 2 సైడ్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ అసలు పెట్టుకోండి, మాడిపోతుంది. యాక్చువల్లీ నాది ఒకటి మాడిపోయింది, బట్ మాడిపోయినా సరే క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే పక్కా ఇలా ట్రై చేయండి. veg burger ఇంట్లోనే ఆలుతో, అంటే మనం బయట తినేది ఇంట్లోనే చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, 2 సైడ్స్ అలా ఫ్రై చేసుకోవాలి. బట్ నాకు ఒక సైడ్ హై ఫ్లేమ్ పెట్టడం వల్ల మాడిపోయింది, అందుకే ముందే చెప్పిన మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకోండి. ఎనివే ఈ రెండింటిని మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా బర్గర్ ప్రిపేర్ చేసుకుందాం. మనం బర్గర్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ముందుగా బర్గర్ బ్రెడ్ అయితే కావాలి కదా, దాన్ని మిడిల్కి ఇలా కట్ చేసుకొని టమాటో కెచప్ ప్రిపేర్ చేసుకుని, I mean ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పర్లే, అవుట్ సైడే మ్యాక్సిమం తెచ్చుకుంటారు కాబట్టి దాన్ని మొత్తాన్ని ఒక సైడ్ అంటే వన్ లేయర్ సైడ్ మొత్తం ఇలా నేను చూపించిన విధంగా ప్రాసెస్ చేయండి. ఇంకో సైడ్ మయోనైస్ వేయండి. చీజ్ ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళైతే చీజ్ కూడా అప్లై చేసుకోండి. యాక్చువల్లీ నేను చీజ్ కూడా పెట్టాను అనుకోండి, స్లైసెస్ పెట్టాను అనమాట. ఇప్పుడైతే బర్గర్కి కావాల్సిన items, I mean vegetables, capsicum, onion, tomato అన్నీ పెడతాం కదా, క్యాబేజీ లీవ్స్ ఉంటాయి కదా, ఆ లీవ్స్ని నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. అవి మనం పచ్చి తింటే కూడా చాలా హెల్దీ, విటమిన్స్ కూడా. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓరిగానో ఉంటే ఓరిగానో, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. చూసారు కదా, నేను చూపించిన విధంగా క్యాప్సికమ్, టమాటో, ఆనియన్ అలాగే క్యాబేజీ పెట్టేసేసి కొంచెం I mean stove పైన బాండీలో బటర్ అప్లై చేశాను అనమాట. ఆయిల్ అప్లై చేయకండి, బటర్ పెడితే చాలా టేస్ట్ ఉంటుంది. అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచితే మంచిగా చీజ్ కూడా మెల్ట్ అవుతుంది. ఎనీవే బర్గర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దానికి ఒక టూత్ పిక్ ఉంటుంది కదా, దాన్ని టూత్ పిక్ I mean గుచ్చితే ఇంకా మనం బయట తిన్న టైప్ అయితే అనిపిస్తుంది మనకి బర్గర్ కూడా చూస్తే. ఎనీవే మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.